అందరికీ నమస్కారం, నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక
సూపర్ స్టార్ కృష్ణ గారి సతీమణి, అలాగే లేడీ డైరెక్టర్గా 40కి పైగా సినిమాలను డైరెక్ట్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డుని సాధించిన ఆవిడనమాట. ఇంకెవరో కాదండి, ఆవిడే మన విజయ నిర్మల గారు. ఆవిడ గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట.
వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్దాం పదండి.
నిజానికి విజయ నిర్మల గారు విజయ నిర్మల గారు అంటూ ఉంటారు, కానీ ఆవిడ అసలు పేరు నిర్మల గారు. 1946 ఫిబ్రవరి 20వ తారీఖున రామ్మోహన్ రావు గారు శకుంతల గారి దంపతులకు తమిళనాడులో జన్మించారు నిర్మల గారు. విజయ నిర్మల గారికి ఒక అన్నయ్య, అలాగే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. విజయ నిర్మల గారి తండ్రి గారు అదేనండి రామ్మోహన్ రావు గారు వాహిని స్టూడియోస్లో సౌండ్ ఇంజనీర్గా పనిచేసేవారు. నిర్మల గారి మేనత్త గారి కూతురు బాలసరస్వతి గారు విజయ నిర్మల గారికి చిన్న వయసు నుంచే నాట్యం నేర్పించమని సలహా ఇచ్చారు. విజయ నిర్మల గారి నాన్నగారు ఆ సలహాను విని మంచిదే కదా అని విజయ నిర్మల గారికి 3 సంవత్సరాల వయసు నుంచి భరతనాట్యం నేర్పించారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏమిటి అంటే, విజయ నిర్మల గారి తండ్రి గారితో పాటు కె విశ్వనాథ్ గారు కూడా అదే వాహిని స్టూడియోస్లో సౌండ్ ఇంజనీరుగా పనిచేసేవారు. అయితే అలనాటి డైరెక్టర్ గారైన పుల్లయ్య గారు ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కోసం వెతుకుతూ ఉన్నారు. అప్పుడు దాదాపు విజయ నిర్మల గారికి ఓ 7 సంవత్సరాలు ఉంటాయి. మేనత్త బాలసరస్వతి గారు తీసుకువెళ్ళి విజయ నిర్మల గారిని చూపించడం జరిగింది. పుల్లయ్య గారు అంతా బాగానే ఉంది, కానీ ఈ సీన్లో ఈ పాప ఏడవాలి అని అనుకున్నారు. మరి విజయ నిర్మల గారు ఆవిడంతటా ఆవిడ ఏడవడం అనేది సాధ్యం కాలేదు. అందుకని పుల్లయ్య గారు బాగా ఆలోచించి విజయ నిర్మల గారిని బాగా తిట్టడంతో అప్పుడు వెంటనే విజయ నిర్మల గారు బాగా ఏడ్చేశారు. ఆ ఏడిచిన దృశ్యాలని కెమెరాలో బంధించి సినిమాకి వాడుకున్నారు. అలాగే ఆ సీన్ అయిపోయిన తర్వాత కొన్ని లడ్డూల్ని ఇచ్చి విజయ నిర్మల గారిని బుజ్జగించడంతో ఆవిడ మళ్ళీ నవ్వారు. ఆ దృశ్యాన్ని కూడా కెమెరాలో బంధించి ఉంచారు. ఆ రకంగా ఏమీ సరిగ్గా తెలియని వయసులోనే విజయ నిర్మల గారు ఆవిడకే తెలియకుండా యాక్టింగ్ చేయడం జరిగింది. ఆ సినిమా ఇంకేదో కాదండి, మచ్చరేఖ. ఆ సినిమా తమిళ సినిమా. ఆవిడ నటించింది కూడా హీరో గారి చిన్నప్పటి వేషం. ఈ సినిమా విడుదలైంది. అలాగే బాలనటిగా విజయ నిర్మల గారికి కొంతమేరకు గుర్తింపు కూడా వచ్చింది. ఆ తరువాత జెమినీ గణేశన్ గారు, మహానటి సావిత్రి గారు కలిసి నటించిన సినిమాలో ఒక అవకాశం వచ్చింది. అందులో ఈవిడ క్యారెక్టర్ ఏంటి అంటే గనక, ట్రైన్లో భిక్షమెత్తుకునే ఒక అనాథ బాలిక. ఆ క్యారెక్టర్లో కూడా లీనమైపోయి నటించడంతో నెమ్మదిగా బాలనటిగా చాలా సినిమాల్లో వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. కొన్ని తమిళ సినిమాలు, ఒక బెంగాలీ సినిమా మొదలగు వాటిలో నటించారు. ఆ తర్వాత భూకైలాస్లో అక్కినేని నాగేశ్వరరావు గారితో కూడా నటించారు విజయ నిర్మల గారు. ఆ తర్వాత భూకైలాస్ సినిమాలో బాలకృష్ణుడిగా ఎవరైతే బాగుంటారా అని చెప్పి నందమూరి తారక రామారావు గారు అలాగే కమలాకర కామేశ్వరరావు గారు అనుకుంటూ ఉండగా, ఇంత ఆలోచన ఎందుకు, ఒకరి తర్వాత ఒకరిని స్క్రీన్ టెస్ట్ చేద్దాం అన్నట్లుగా పిల్లలందరినీ టెస్ట్ చేస్తూ ఉండగా తరువాత విజయ నిర్మల గారు ఓకే అయ్యారు ఈ క్యారెక్టర్కి. అలాగే ఈ సినిమాలోనే ఎన్టీఆర్ గారి మీద తీస్తున్న ఒక షాట్లో తెలియకుండానే విజయ నిర్మల గారు వామిటింగ్ చేసుకోవడం జరిగింది. అలాగే విజయ నిర్మల గారి స్టార్టింగ్ స్టేజ్లోనే మర్చిపోలేని సంఘటన ఏంటి అంటే గనక, ఆ సినిమాలో దేవేంద్రుడి తల మీద శ్రీకృష్ణుడిగా నటిస్తున్న మన విజయ నిర్మల గారు కాలు పెట్టాలి. అందుకు దేవేంద్రుడిగా నటిస్తున్న ఆ వ్యక్తి చిన్నపిల్ల నా తల మీద కాలు పెట్టడం ఏమిటి అని చెప్పి అభ్యంతరం వ్యక్తం చేయడంతో నందమూరి తారక రామారావు గారు వెంటనే ఆ యాక్టర్ని తీసివేసి దేవేంద్రుని పాత్రకు ఇంకొక యాక్టర్ని పెట్టడం జరిగింది. అంతే కదండి, మరి కళాకారులు అన్న తర్వాత, నటులు అన్న తర్వాత ఎటువంటి నటనైనా చేయవలసిందే, అలాగే ఎలాంటి క్యారెక్టర్లో అయినా ఒదిగిపోవాల్సిందే కదా మరి. నిజానికి ఈ సినిమానే మన విజయ నిర్మల గారి బాలనటిగా చివరి సినిమా. తరువాత భరతనాట్యం నేర్చుకోవడం, చదువు వీటి మీద దృష్టి పెట్టడం వల్ల బాలనటిగా దూరంగా ఉన్నారు. ఆ తరువాత దాదాపు 16 ఏళ్ల వయసులో మొట్టమొదటి ప్రదర్శన వాణి మహల్లో ఇచ్చారు మన విజయ నిర్మల గారు. ఇక్కడ గమ్మత్తు ఏంటి అంటే ఆ ప్రదర్శనకి ముఖ్య అతిథిగా వచ్చింది ఇంకెవరో కాదండి, అన్నగారు నందమూరి తారక రామారావు గారే. ఆయనకి ఆ ప్రదర్శన ఎంతో నచ్చి విజయ నిర్మల గారికి ఆ రోజుల్లోనే అంటే 1960లలోనే స్టీల్ గిన్నెను బహుమతిగా ఇచ్చారు. ఆ రోజుల్లో స్టీల్ గిన్నె అంటే ఎంతో విలువైనది అని అర్థం. ఆ స్టీల్ గిన్నెనే ఇప్పటికీ విజయ నిర్మల గారు ఇంట్లో పెట్టి ఉంచారు. ఇది ఇలా ఉండగా విజయ నిర్మల గారి తండ్రి గారి ఫ్రెండ్ అయిన విన్సెంట్ గారు కెమెరామెన్గా పనిచేస్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఆయన విజయ నిర్మల గారిని చూసి, రామ్మోహన్ గారు, మీ అమ్మాయిని హీరోయిన్గా చేయాలి అనుకుంటే నాకు చెప్పండి, నేను మొదటిసారిగా డైరెక్ట్ చేస్తున్న మలయాళం సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ ఇస్తాను అని చెప్పారు. ఆ రకంగా మొట్టమొదటిసారిగా హీరోయిన్గా మన విజయ నిర్మల గారు మలయాళంలోని భార్గవ నిలయం అనే సినిమాలో నటించారు. సినిమా 1964వ సంవత్సరంలో వచ్చింది. ఈ సినిమా నుంచే గోస్ట్ మూవీస్ ట్రెండ్ మొదలైందని చెప్పాలి. అంటే దయ్యాలు, ఆత్మలకు సంబంధించిన స్టోరీలను సినిమాలుగా తీస్తూ వచ్చారు.
అయితే ఈ సినిమాకి సంబంధించిన ఎడిటింగ్ అంతా కూడా వాహిని స్టూడియోస్లో జరుగుతూ ఉండేది. ఒకసారి బిఎన్ రెడ్డి గారు ఎడిటింగ్ జరుగుతున్నప్పుడు విజయ నిర్మల గారు నటించిన సీన్స్ చూసి ఆవిడ యాక్టింగ్కి ఎంతగానో ముగ్ధుడైపోయి విజయ నిర్మల గారిని ఆయన సినిమాలో హీరోయిన్గా పెట్టాలని ఆవిడ్ని కలిసి, అమ్మా మా సినిమాలో అందులోనూ తెలుగు సినిమా, మీరు హీరోయిన్గా నటిస్తారా అని అడగడం జరిగింది. ఆయన ఇంగ్లీష్లో అడిగినప్పటికీ ఆవిడ, నేను తెలుగమ్మాయినేనండి, మీ స్టూడియోస్లో పనిచేస్తున్న రామ్మోహన్ రావు గారు మా తండ్రి గారు అని చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న బిఎన్ రెడ్డి గారు వెంటనే రామ్మోహన్ రావు గారిని పిలిపించి వివరంగా చెప్పి విజయ నిర్మల గారిని ఆయన సినిమా అయిన రంగుల రాట్నం సినిమాలో రెండవ హీరోయిన్గా పెట్టారు. అయితే ఈ సినిమాకి గాను విజయ నిర్మల గారు స్క్రీన్ మీద ఆవిడ పేరుని నీరజగా వేయించుకున్నారు. ఈ సినిమా జరుగుతున్న సమయంలోనే తమిళ సినిమాలో కూడా హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. అయితే అది ఇంకేదో కాదండి, ఎన్టీఆర్ గారు నటించిన షావుకారు సినిమాని తమిళంలో తీస్తూ ఉన్నారనమాట. తమిళంలో చక్కగా మాట్లాడాలి అని చెప్పి విడిగా ట్యూషన్ కూడా పెట్టించుకొని మరీ తమిళంని స్పష్టంగా నేర్చుకున్నారు విజయ నిర్మల గారు. అయితే ఆ సినిమాలో ఈవిడ నటించబోయే ఫస్ట్ సీన్ ఎవరితో అంటే మహానటులు ఎస్వి రంగారావు గారితో. అయితే ఆయన విజయ నిర్మల గారిని ఆ టైంలో చూసి, నాలో సగం కూడా లేదు, ఈవిడతో ఎలా నటించాలయ్యా అని చెప్పి గట్టిగా అరవడంతో ఆ రోజు షూటింగ్కి ప్యాకప్ చెప్పేసి డైరెక్టర్ గారు అందరూ వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఆ అమ్మాయిని కూడా మార్చేయండి అని ఎస్వి రంగారావు గారు చెప్పడంతో తరువాత డైరెక్టర్ ఎస్వి రంగారావు గారిని తీసివేసి వేరే యాక్టర్ని పెట్టి విజయ నిర్మల గారిని హీరోయిన్గా కంటిన్యూ చేయడం జరిగింది. ఈ విషయం అంతా కూడా విజయ నిర్మల గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అలాగే డైరెక్టర్లను తక్కువ చేయటం కాదు కానీ ఆ రోజుల్లో అంత క్రమశిక్షణగా నిబద్ధతగా ఉండేవారు పని పట్ల అని విజయ నిర్మల గారు తెలియజేశారు. అయితే అది అక్కడితో సద్దుమణిగినప్పటికీ తర్వాత ఎన్నో చిత్రాల్లో విజయ నిర్మల గారు, ఎస్వి రంగారావు గారు ఎంతో చక్కగా నటించారు. ఇదే విజయ నిర్మల గారు తమిళంలో నటిగా నటించిన మొట్టమొదటి సినిమా. అయితే మరి మన విజయ నిర్మల గారికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే గనక ఈ సినిమా విజయవారు తీశారు. అలాగే నిర్మల అని చెప్పి అప్పటికే ఒక యాక్ట్రెస్ ఉండడంతో ఇదంతా కాదు అని చెప్పి విజయ నిర్మలగా మార్చుకోవడం జరిగింది. ఆ తరువాత బాపు గారి దర్శకత్వంలో సాక్షి అనే సినిమా రూపుదిద్దుకుంటున్న తరుణంలో హీరోగా కృష్ణ గారు, హీరోయిన్గా విజయ నిర్మల గారు నటిస్తూనే కృష్ణ గారిని విజయ నిర్మల గారు ఇష్టపడడం జరిగింది. నిజానికి అప్పటికే మన కృష్ణ గారికి వివాహం కూడా జరిగింది. అంతేకాక బాపుగారి డైరెక్షన్ విధానం, ఇంకొక వైపు బాపుగారు బొమ్మలు వేసే విధానం, ఇవన్నీ నచ్చి ఆవిడ కూడా సినిమా డైరెక్షన్ చేస్తాను అని కృష్ణగారితో చెప్పడం జరిగింది. అయితే కృష్ణగారు మాత్రం, ఇప్పుడే కదా మనం కెరియర్లో మంచి పీక్లో ఉన్నాము, ఇటువంటి సమయంలో నువ్వు డైరెక్షన్ చేసి సక్సెస్ అవ్వకపోతే ఇటు హీరోయిన్గాను అవకాశాలను కోల్పోవాల్సి వస్తుంది. అందువల్ల కొన్నాళ్ల పాటు హీరోయిన్గా నటించిన తరువాత కావాలంటే డైరెక్షన్ చేద్దువు గాని అని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. అయితే ఆ తరువాత కొన్నాళ్ళు హీరోయిన్గా 100 సినిమాలు కంప్లీట్ చేసిన తరువాత డైరెక్షన్ చేద్దామని నిర్ణయించుకున్నారు. అయితే కృష్ణగారి సలహా ఏమిటి అంటే, తెలుగులో తీయాలి అంటే బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది, అందువల్ల మలయాళ సినిమాని దర్శకత్వం చేయమని సలహా ఇచ్చారు. అయితే కొత్త డైరెక్టరు, అందులోనూ లేడీ డైరెక్టర్ కావడంతో ఎవరు సినిమాకి డబ్బులు పెట్టడానికి ముందుకు రాలేదు. అందువల్ల వాళ్ళే సంగం మూవీస్ అనే కొత్త బ్యానర్ను పెట్టి సినిమాను తీసి రిలీజ్ చేశారు. ఆ సినిమా పేరు కవిత. ఆ సినిమా బాగా రావడంతో విజయ నిర్మల గారు తెలుగులో కూడా ఒక సినిమా తీద్దాము అని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఏ సినిమాని తీద్దాము అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా, అయితే అప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన మీనా నవల ఆధారంగా సినిమా చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ నవల హక్కులు దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గర ఉన్నాయని తెలుసుకొని విజయ నిర్మల గారు ఆయన్ని వెళ్ళి కలిసి ఆ హక్కులు ఇవ్వమని కోరగా, ఆ సినిమాలో హీరోగా ఎవరిని పెడుతున్నామమ్మా అని అడగడం జరిగింది. అయితే దానికి బదులుగా విజయ నిర్మల గారు కృష్ణ గారిని పెడదామనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. అదేమిటమ్మా, ఈ నవల్లో హీరో పంచికట్టులో ఉండే క్యారెక్టర్ కదా, దీనికి ఏఎన్ఆర్ గారిని పెట్టడానికే నేను సంశయిస్తూ ఉన్నాను. మీరు ఇప్పుడు యాక్షన్ హీరో అలాగే మాస్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న కృష్ణ గారిని ఎలా పెడదామనుకుంటున్నారు అని అడగడం జరిగింది. ఆ ప్రశ్నలకి ఆవిడ నిరుత్సాహపడకుండా ఆయనతో మాట్లాడి ఆ హక్కులను తీసుకోవడం జరిగింది. మొదటి నుంచి బాపుగారి దర్శకత్వ శైలి ఎంతగానో నచ్చిన విజయ నిర్మల గారు ఆయనలాగానే ముందుగా బొమ్మలు వేసుకొని సీన్లన్నీ రెడీ చేసుకొని డైరెక్షన్లోకి దిగడం జరిగింది. అయితే ఆర్టిస్టుల సెలక్షన్ టైంలో మొదటగా ఎస్వి రంగారావు గారిని సినిమాలో పెట్టుకుందాం అనుకున్నప్పటికీ అదే టైంలో ఆయనకి గుండెపోటు రావడంతో ఆయన బదులుగా గుమ్మడి గారిని పెట్టుకోవడం జరిగింది. అంతేకాక సూర్యకాంతం గారిని, అల్లు రామలింగయ్య గారిని కూడా ఆర్టిస్టులుగా సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మహిళా దర్శకురాలు కావడంతో ఎవరూ అంతగా ఆవిడికి సహకరించలేదట. అంతేగాక గుమ్మడి గారు నువ్వు అసలు ఏం తీస్తున్నావమ్మా సినిమా అని చెప్పి ఆయన విగ్గును కూడా తీసేయడం జరిగిందట. అయితే విజయ నిర్మల గారు, బాబాయ్ గారు, మీరు నటించిన సీన్లన్నీ నేను ఫిలింలో ప్రాసెస్ చేసి మీకు రేపు చూపిస్తాను అని చెప్పడం జరిగింది. ఆ రకంగా మొదటి 2 రోజులు షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మూడవ రోజు ఆవిడ తీసిన షార్ట్స్ని గుమ్మడి గారికి చూపించడంతో ఆయన నువ్వు పని రాక్షసివి తల్లి అని చెప్పి మెచ్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి షూటింగ్ అంతా సజావుగానే సాగింది. అంతేకాక ఈ సినిమాలోని కొంత భాగాన్ని సూపర్ స్టార్ కృష్ణ గారి సొంత ఊరైన బుర్రిపాలెంలో కూడా తీశారట. అంతేకాకుండా ఆ సినిమాలోనే మన సూపర్ స్టార్ కృష్ణ గారి తల్లిగారు కూడా ఒక షాట్లో కనిపించారు. ఈ సినిమా విడుదలై ఘన విజయం సాధించడంతో 44 సినిమాలను డైరెక్ట్ చేసే వరకు వెళ్ళారు మన విజయ నిర్మల గారు. ఆ రకంగా ఆవిడ 44 చిత్రాలను దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలిగా గిన్నీస్ వరల్డ్ రికార్డును 2002లో సాధించారు. అంతేకాదండి, ఆవిడకెంతో ఇష్టమైన సూపర్ స్టార్ కృష్ణ గారితో దాదాపు 50 సినిమాల్లో జంటగా నటించారు. నిజానికి విజయ నిర్మల గారికి అంతకు మునిపే పెళ్ళయింది. ఆయన పేరు సుబ్బారాయుడు. ఆయన అప్పట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్. అయితే ఈవిడ హీరోయిన్గా నటిస్తుండడంతో ఈవిడ మీద అనుమానపడటం, విడిపోవడం జరిగింది. అయితే వీరి సంతానమే ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్న నరేష్ గారు. మొదట్లో బాలనటుడిగా, తర్వాత హీరోగా, ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూ ఉన్నారు. విజయ నిర్మల గారు గిన్నీస్ వరల్డ్ రికార్డుని సాధించడమే కాకుండా రఘుపతి వెంకయ్య అవార్డుకు కూడా ఎంపిక అవ్వడం జరిగింది. ఇక విజయ నిర్మల గారు తీసిన 44 చిత్రాల విషయానికి వస్తే ఒకటి మలయాళంలోను, ఇంకొకటి తమిళంలోనూ తీశారు. మిగతా 42 సినిమాలు కూడా తెలుగులోనే దర్శకత్వం వహించారు. అయితే ఇందులోనూ 22 సినిమాలు బయట బ్యానర్లలో దర్శకత్వం వహించగా 20 సినిమాలను మాత్రం సొంత బ్యానర్లో ఆవిడే దర్శకత్వం వహించారు. పైగా వాటిలోనూ ఎక్కువ సినిమాలు సూపర్ స్టార్ కృష్ణ గారితోనే తీయడం జరిగింది. ఇలా సాగిన ఆవిడ జీవితం జూన్ 27, 2019 హైదరాబాద్ తెలంగాణలో అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆవిడ అభిమానులకి, అలాగే కృష్ణ గారి విజయ నిర్మల గారి జంటకి ఉన్న అభిమానులకి తీరని లోటనే చెప్పాలి. అలాగే తెలుగు చిత్రసీమకు కూడా ఆవిడ లేని లోటు తీర్చలేనిదనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవటం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.